హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి బొంబే కరాచి హల్వా అండి. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఏమైనా ఉంటే కామెంట్ చేయండి వీడియోస్ దగ్గర. అలానే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే నేను 1 బౌల్ కార్న్ఫ్లోర్ తీసుకున్నా అండి. అలానే ఏ బౌల్తో తీసుకున్నామో ఆ బౌల్ ఫుల్గా వాటర్ వేసుకొని సరిపోతుంది. I mean 1.5 glass అలా సరిపోతుంది. మనకి ఏంటి అంటే ఇక్కడ ఉండలు కట్టకుండా చూసుకొని అలా వాటర్లా రావాలి అన్నమాట. అలా మిక్స్ చేసుకోవాలి మనం. అంటే మనం వేసేటప్పుడు కూడా అలానే వేసుకోవాలి, వాటర్లానే వేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే 1 బౌల్ అలా నేను షుగర్ తీసుకున్నా అండి. 1 కప్ వాటర్ తీసుకుంటున్నా. ఇక్కడ అంతేం అంటే కొంచెం మెల్ట్ అయిపోతే సరిపోతుంది, కన్సిస్టెన్సీ ఏం అవసరం ఉండదు మనకి. అలానే ఇక్కడ నేను కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అలా లెమన్ యాడ్ చేసుకున్నానండి, లెమన్ జ్యూస్. అంటే మనకి షుగర్ అనేది క్రిస్టల్స్లా ఫామ్ అవ్వదు అని చెప్పి యాడ్ చేసుకున్నాను. అలానే ఇక్కడ మనం మిక్స్ చేసుకున్నాం కదా కార్న్ఫ్లోర్ అనేది, ఇక్కడ వేసేసుకోవాలి. ఇంకా మన ఈ వాటర్లో షుగర్ సిరప్లో ఇక్కడ చూసారు కదా, అలా మనం ఏంటి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఇంకా మిక్స్ చేస్తూనే ఉండాలి అండి. అసలు ఆఫ్ చేయకూడదు. ఆఫ్ చేస్తే ఇంకా ఉండల్లా ఫామ్ అవుతుంది, బాగా రాదు. ఇంకా చూసారు కదా, అలా మిక్స్ చేస్తూ అలా ఇక్కడ ఏంటి అంటే మధ్య మధ్యలో ఒక 2 టేబుల్ స్పూన్స్, 2 స్పూన్స్ అలా మనం గీ యాడ్ చేసుకోవాలండి. నాకు మ్యాక్స్ ఒక హాఫ్ కప్ పైన పడింది గీ అనేది పడుతుంది. అలా అలా I mean ఎలా చేస్తేనే కానీ రాదు ఇంకా మనకి హల్వా అనేది. I mean ఎక్కువ క్వాంటిటీలో గీ అవి వేస్తే కానీ రాదు, ఎలా చేస్తే అలా చేస్తే రాదనమాట. కొంచెం బాగా అలా మిక్స్ చేసుకొని ఒక 30 to 35 minutes పడుతుందండి చేయటానికి. మనం నెయ్యి అనేది ఎంత క్వాంటిటీ అంటే I mean half bowl కన్నా ఎక్కువ అలా వేసుకొని చేసుకుంటే ఏంటి అంటే మనకి హల్వా కూడా బాగా వస్తుందన్నమాట. అలానే ఇక్కడ నేను అలా మిక్స్ చేసుకొని ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా అండి. నేను రైసిన్స్, I mean కిస్మిస్ అండ్ జీడిపప్పు ఇంకా మెలన్ సీడ్స్ తీసుకున్నాను, వాటర్ మిలాన్ సీడ్స్. మీకు మీ దగ్గర ఏం లేవు అనుకుంటే ఓన్లీ వాటర్ మిలాన్ సీడ్స్ వేయండి. యాక్చువల్లీ అయితే మిలాన్ సీడ్సే వేస్తారు ఎక్కువ అయితే నాకు తెలిసి, అందుకని చెప్పి నేను ఈ మూడు తీసుకున్నాను. మీ దగ్గర లేవు అనుకుంటే ఓన్లీ మిలాన్ సీడ్స్ వేయండి, లేదు అంటే ఓన్లీ జీడిపప్పు వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇవి వేసుకున్నా అండి, ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా. ఇక్కడ ఇంకా ఇలా మిక్స్ చేసుకొని తర్వాత నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా అండి. మీ దగ్గర ఫుడ్ కలర్ లేదు అనుకుంటే స్కిప్ చేయండి, ఏం కాదు. మనకి హల్వా బాగా వస్తే చాలు. కాకుంటే ఏంటి అంటే బొంబే కరాచి హల్వా అని చెప్పి నేను కలర్ యాడ్ చేసుకున్నాను అంతే. I mean colour కలర్ వస్తుంది, కలర్ కోసం అంతే, ఇంకేం లేదు, జస్ట్ ఆప్షనల్ అంతే, ఓకేనా? మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే లేదు. కానీ ఎక్కువ తినొద్దు, ఎందుకంటే కార్న్ఫ్లోర్ కదా, ఎక్కువ తినొద్దు. అప్పుడప్పుడు చేసుకోండి అంతే. I mean ఎప్పుడైనా తినాలి, స్వీట్ తినాలి అనిపించేటప్పుడు ఇలాంటివి చేసుకోండి అంతే. ఎక్కువైతే తినొద్దు, కార్న్ఫ్లోర్ కదా, అంటే I mean only కార్న్ఫ్లోరే కాబట్టి అంతే అండి. ఇంకా నాకైతే చూసారు కదా, ఇక్కడ గీ అనేది సపరేట్ అవుతుందన్నమాట. మనకి అలా తెలిసిపోతుంది. మనం హల్వా చేసేటప్పుడు ఇప్పుడు నార్మల్ ప్రసాదం చేస్తాం కదా, అలానే ఇది కూడా ఏంటి అంటే ఈ హల్వా కూడా ఏంటంటే సపరేట్ అవ్వాలి ఆయిల్ గీ అనేది. ఈ తర్వాత ఒక బౌల్లో, I mean ఒక ప్లేట్లో తీసుకొని నేను ఆయిల్ అప్లై చేసుకొని ఈ వేసుకున్నానండి హల్వా. ఒక 30 మినిట్స్ అలా ఉంచి పీసెస్లా కట్ చేయండి, సరిపోతుంది. అలానే వెంటనే చెయ్యొద్దు, ఒక 1 అవర్ ఉంచినా కూడా పర్లేదు, కానీ వెంటనే అయితే చెయ్యొద్దు. చూసారు కదా, బాగా వచ్చిందండి. కాకుంటే ఏంటి అంటే ఎక్కువ మీరు మిక్స్ చేస్తూ ఉండాలి అంతే ఈ హల్వాకి. కొంచెం స్టిక్కీగా, I mean గట్టిగా కావాలి అనుకుంటే ఏం చేస్తారు అంటే షుగర్ అనేది కొంచెం సిరప్లా కొంచెం థిక్ సిరప్ చేయండి. అలా చేస్తే స్టిక్కీగా వస్తుంది. వద్దు సాఫ్ట్గా కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇలా చేసుకోండి, సరిపోతుంది. కానీ ఇలానే చేయండి, బాగా వస్తుంది. అలా స్టిక్కీగా అయినా సరే పళ్ళు కంటుకొని తినలేం కదా, అదే అన్నమాట. Thank you so much అండి, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. Bye.